భారత ఉక్కుమనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా సదాశివపేట పట్టణ సిఐ వెంకటేష్ అధ్యక్షతన పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో నిర్వహించారు. పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కళాశాల విద్యార్థులతో ముందుగా కలిసి స్థానిక పోలీస్ స్టేషన్ నుండి తెలంగాణ తల్లి విగ్రహం వరకు రెండు కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు నాగేష్, పెంటయ్య, పోలీస్ సిబ్బంది, కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా unity for run for unity అనేటువంటి ప్రోగ్రామ్ని సదాశివపేట పోలీస్ స్టేషన్ నుండి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు సదాశివపేట పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలేజీలు అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాము పోలీస్ స్టేషన్ నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ మన మెయిన్ రోడ్ మీద ఐబీ దగ్గర ఐబీ దగ్గర నుండి మీదుగా మళ్ళీ సదాశివపేట పోలీస్ స్టేషన్లో ఈ ప్రోగ్రామ్ ముగుస్తుంది. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేసినటువంటి ఈ కాలేజీ వాళ్ళకి అందరికీ కూడా మా పోలీస్ స్టేషన్ సిబ్బంది తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంగారెడ్డి డిస్టిక్ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇప్పుడు నాకు అర్థమైంది, కొందరు యూత్ టూ కిలోమీటర్ కూడా పరిగెత్తలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఆలోచించుకోవాలి ఏం చేస్తున్నారు ఏందనేది. ఓకే, ఎవ్రీడే అందరు కూడా మార్నింగ్ మీ మార్నింగ్ టైం వెరీ ఇంపార్టెంట్. దాన్ని మంచిగా మీ ఫిజికల్ ఎక్సర్సైజ్ కోసము లేకపోతే మీ ఫ్యూచర్ బిల్డప్ చేసేటట్లు ప్లాన్ చేసుకొని చేయాలి. ఓకేనా? ఏదో ఒక యాక్టివిటీ రన్ చేస్తారా, గేమ్ ఆడతారా, ఇంకోటి చేస్తారా, ఏదో ఒక యాక్టివిటీ చేసి ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నప్పుడే నువ్వు మెంటల్గా ఫిట్ ఉంటావు, డిసిజన్ కరెక్ట్ తీసుకోగలుగుతావు. ఓకే, అందరు కూడా వన్స్ అగైన్ thanks. Refreshment తీసుకొని అందరు కూడా మీ మీ పనులకు వెళ్తారు. Okay, thank you all.